Hyderabad Numaish two thousand twenty four Nampally exhibition గ్రౌండ్లో నిర్వహించే numaish తేదీలు ఖరారయ్యాయి. వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు numaish ఎగ్జిబిషన్ నిర్వహిస్తారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రతి సంవత్సరము జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి పదిహేను వరకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో numaish అని పిలువబడే ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గత నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హయాంలో ప్రారంభమైన నాంపల్లి ఎగ్జిబిషన్ వెనక ఒక అందమైన చరిత్ర ఉంది. స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించడమే ఈ ఎగ్జిబిషన్ యొక్క ప్రధాన నినాదం మరియు మొదట ఈవెంట్ పబ్లిక్ గార్డెన్స్లో వంద మందితో నిర్వహించబడింది. స్టాళ్లు రెండు వేల తొమ్మిదిలో దీనికి numaish ఉర్దూ పదం ఎగ్జిబిషన్ లేదా numaish మస్నూత్ ఏ ముల్కీ అంటే స్థానిక ఉత్పత్తుల ప్రదర్శన అని పేరు మార్చబడింది. ఈ వార్షిక కార్యక్రమం నూతన సంవత్సరం ప్రారంభంతో ప్రారంభమవుతుంది మరియు నలభై ఆరు రోజుల పాటు నిరంతరంగా నిర్వహించబడే ప్రపంచంలోని ఏకైక ఈవెంట్. దాదాపు రెండు వేల రెండు వందల స్టాళ్లతో మరియు ప్రతి సంవత్సరము దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల మంది సందర్శిస్తూ ఉండే అతిపెద్ద ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ numaish. ఈ ఏడాది భద్రతా కారణాల రీత్యా దాదాపు రెండు వేల నాలుగు వందల స్టాళ్లను మాత్రమే కేటాయించారు. Hyderabad Numaish two thousand twenty four Hyderabad Numaish తేదీలు ఖరారు. ఈసారి రెండు వేల నాలుగు వందల స్టాల్స్. నాంపల్లి numaish. hyderabad నగరవాసులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే numaish నిర్వహణ తేదీలు ఖరారు అయ్యాయి. నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో అఖిల భారత పారిశ్రామిక వస్తు ప్రదర్శన numaish వచ్చే ఏడాది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి ఫస్ట్న ప్రారంభమై ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు కొనసాగుతుంది.
సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా numaish ప్రదర్శనను ప్రారంభించేందుకు సొసైటీ ప్రతినిధులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి నుమాయిష్లో రెండు వేల నాలుగు వందల స్టాల్స్. ఈసారి దాదాపు రెండు వేల నాలుగు వందల స్టాళ్లను ఏర్పాటు చేసేందుకు నిర్వాహకులు సిద్ధం అవుతున్నారు. అప్పటికే ఎనభై శాతం పనులు పూర్తికాగా మరికొన్ని నిర్మాణ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. గత ఏడాది భిన్నంగా స్టాళ్లను ఏర్పాటు చేసేందుకు మైదానంలో లేఅవుట్ పనులు తీర్చిదిద్దుతున్నారు. ఎగ్జిబిషన్ ప్రవేశ ద్వారాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తున్నారు. ఎంట్రీ ఫీజ్ ఫార్టీ రూపీస్గా నిర్ణయించారు. సందర్శకుల వాహనాల పార్కింగ్కు నగర ట్రాఫిక్ పోలీసులు, జీహెచ్ఎంసీ సహకారంతో ఖాళీ స్థలాన్ని ఉచితంగా కల్పిస్తున్నారు. వృద్ధులు, నడవలేని వారి కోసం వాహనాల ద్వారా సందర్శన. అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు చేపడుతున్నారు. వృద్ధులు, నడవలేని వారికి ఎగ్జిబిషన్ లోపల ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు వరకు వాహనాలతో సందర్శించే అవకాశం కల్పిస్తున్నారు. నుమాయిష్ను దృష్టిలో పెట్టుకుని టీఎస్ఆర్టీసీ పలు డిపోల నుంచి ప్రత్యేకంగా బస్సులను నడపనుంది. నాంపల్లి, గాంధీభవన్ మెట్రో స్టేషన్లు ఎగ్జిబిషన్ మైదానానికి సమీపంగా ఉంటాయి. మియాపూర్, ఎల్బీనగర్, నాగోల్, రాయదుర్గం మార్గాల్లో నడిచే మెట్రో రైళ్లను నుమాయిష్ను దృష్టిలో ఉంచుకుని గత ఏడాది అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నడిపారు. ఈసారి సుమారు ఇరవై ఐదు లక్షల మందికి పైగానే వచ్చే అవకాశం ఉందని సొసైటీ సభ్యులు అంచనా వేస్తున్నారు. వినియోగదారుల కోసం ఫోన్ యాప్ కూడా అందుబాటులోకి తెచ్చారు.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.